అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ సంవత్సరం మా గ్రామంలో అయితే వినాయక చవితి వేడుకలు అయితే చాలా ఘనంగా జరిగాయని చెప్పుకోవాలి. ఎన్నడూ లేని రీతిలో అయితే ఈ సంవత్సరం అయితే మేము వినాయక చవితి సంబరాలు అయితే చాలా గ్రాండ్గా చేసుకున్నామండి. మాకు కూడా చాలా బాగా అనిపించింది అనమాట. అలానే ఈ వేడుకలు అయితే లడ్డు వేలం కూడా వేయడం జరిగిందనమాట. అయితే ఫ్రెండ్స్, మీకు ముందు ముందు వీడియోలు అయితే ఆ లడ్డు ఎంత వేలానికి వెళ్ళిందో కూడా తెలుస్తుంది. అలానే ఈ సంవత్సరం అన్న సంతర్పణ కార్యక్రమం కూడా చాలా బాగా జరిగిందనమాట. మా చుట్టుపక్కల ఒక మూడు గ్రామాల నుంచి అయితే ప్రజలను కూడా ఇన్వైట్ చేయడం జరిగిందనమాట. వాళ్ళు కూడా ఎంతో సంతృప్తిగా ఈ దేవుని వినాయకుని ప్రసాదాన్ని అయితే తీసుకొని చాలా ఆనందంతో ఈ గుడి ప్రాంగణం నుంచి అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఈ అన్న సంతర్పణ కార్యక్రమానికి కావాల్సిన సామాగ్రి అంతా మా గ్రామం నుంచి లభిస్తుందండి. మ్యాక్సిమం ఒక ఫార్టీ పర్సెంట్ అయితే ఏంటంటే బియ్యాలు, ఈ పప్పులు, ధాన్యాలు ఇటువంటి ఏవైనా ఉంటే మా గ్రామం నుంచే లభిస్తాయి అన్నమాట. అందులో అయితే మాకు ఎటువంటి కొరత ఉండదన్నమాట. మిగతా సామాన్లు బయట కొంటాం.
దేవుడి పాట వచ్చేసి ఐదు వందల రూపాయలు. శ్రీకాకుళపు నాగలక్ష్మి గారి పాట ఎనిమిది వందల రూపాయలు. మన కోటం సత్యవతి గారి పాట వెయ్యి నూట పదహారులు, వెయ్యి నూట పదహారులు. క్లాస్ కొట్టాలి. కోటం సత్యవతి గారి పాట వెయ్యి నూట పదహారులు. మైగాపుల భూలక్ష్మి గారు పదమూడు వందల రూపాయలు. గట్టిగా చెప్పట్లు.
పదమూడు వందల ముప్పై పది
పదమూడు వందల ముప్పై గన్నే వెంకట రమణ గారి పాట పదమూడు వందల ముప్పై. పదమూడు వందల నలభై కోట సత్యవతి గారి పాట గట్టిగా చప్పట్లు. పదమూడు వందల యాభై గన్నే వెంకటరమణ గారి పాట చప్పట్లు గట్టిగా. పదమూడు వందల యాభై. పదమూడు వందల అరవై మామిడి సత్యవతి గారి పాట పదమూడు వందల అరవై గట్టిగా చప్పట్లు. పదమూడు వందల ఎనభై రూపాయలు గన్నె వెంకటరమణ గారి పాట గట్టిగా చప్పట్లు. పద్నాలుగు వందలు కోట సత్యవతి గారి పాట గట్టిగా చప్పట్లు. పదిహేను యాభై గన్నె వెంకటరమణ గారి పాట పదిహేను యాభై. గన్నె వెంకటరమణ గారి పాట పదిహేను యాభై. శ్రీకాకుళం నాగలక్ష్మి గారి పాట రెండు వేలు. ఒకటోసారి, రెండోసారి, రెండోసారి శ్రీకాకుళపు నాగలక్ష్మి గారి పాట కోట సత్యవతి గారి పాట రెండు వేల యాభై రూపాయలు. గట్టిగా చప్పట్లు. రెండు వేల యాభై రూపాయలు. రెండు వేల మూడు వందలు.
పెద్ద లేట్ అయినా.
రెండు వేల మూడు వందల పది రూపాయలు కోటం సత్యవతమ్మ గారి పాట రెండు వేల మూడు వందల పది రూపాయలు. రావాలా? అద్దు పోటీ అది రావాలి. ఇంకా నూట తొంభై రూపాయలు ఉంది. రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు గన్నె వెంకట రమణ గారి పాట. రెండు వేల నాలుగు సారీ రెండు వేల మూడు వందల నలభై రూపాయలు కోటం సత్యమ్మ గారి పాట. కోసూరి రమణమ్మ గారి పాట మూడు వందల అరవై రూపాయలు. రెండు వేల మూడు వందల అరవై రూపాయలు. రెండు వేల మూడు వందల అరవై రూపాయలు కోసూరి రమణమ్మ గారి పాట ఒకటోసారి. రెండు వేల మూడు వందల డెబ్బై రూపాయలు. రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు గన్నె వెంకటరమణ గారి పాట రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు. ఓ పద్నాలుగు వందలు గట్టిగా క్లాస్ కోట సత్యవతి అమ్మ గారి పాట రెండు వేల సారీ రెండు వేల నాలుగు వందల రూపాయలు. రెండు వేల ఐదు వందల రూపాయలు గన్నె వెంకట రమణమ్మ గారి పాట ఒకటోసారి రెండు వేల ఐదు వందల రూపాయలు. రెండు వేల ఐదు వందలు. కోసూరి సత్యబాబు గారి పాట రెండు వేల ఐదు వందల పది రూపాయలు. ఒకటోసారి, రెండోసారి. కోసూరి సత్యబాబు గారి పాట రెండు వేల ఐదు వందల పది రూపాయలు. కోటం సత్యవతి గారి పాట రెండు వేల ఐదు వందల ఇరవై రూపాయలు. గట్టిగా చెప్పట్లు. రెండు వేల ఐదు వందల ముప్పై రూపాయలు గన్నె వెంకట రమణ గారి పాట గట్టిగా చప్పట్లు గట్టిగా. కోటం సత్యవతి గారు రెండు వేల ఏడు వందల పది రూపాయలు పాట పాడడం జరిగింది రెండోసారి.
చూసారు కదండి, చివరిగా అయితే మాకు వరుసగా అయితే పెద్దమ్మ అవుద్ది అనమాట. కోటం సత్యవతి గారు అనమాట, మా గ్రామస్తులు అనమాట. ఈవిడ వచ్చేసి రెండు వేల ఏడు వందల పది రూపాయలకి అయితే ఈ లడ్డూని అయితే వేలం పాటలో దక్కించుకోవడం జరిగింది అనమాట. చాలా ఆహ్లాదకరంగా చాలా ఆనందంగా అయితే ఈ లడ్డు వేలం పాట అనేది చాలా బాగా జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఆ లడ్డు ప్రసాదాన్ని అయితే అదే వినాయకుని ప్రసాదాన్ని అయితే తమ ఇంటి వద్దకైతే తీసుకొని వెళ్ళి ఒక తిప్పి వస్తారనమాట. ఇప్పుడు ఆ కార్యక్రమం కూడా జరుగుతుందనమాట.
జై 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 జై.
ఈ విధంగా లడ్డు వేలం పాట జరిగింది. తర్వాత వినాయకునికి అయితే హారతులు కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఏదేమైనా సరే ఈ లడ్డు వేలం పాట చాలా ఆనందంగా జరిగిందనమాట. చాలా బాగా ఉంది.
విఘ్నేశ్వర హారతి గై కొనరా. అమ్మ తల్లులారా హారతి గై కొనరా. పెద్దమ్మ నువ్వు కట్టానికి బొక్కలు నుండి చూడాల్సిన అవసరం లేదు. సాయంకాలం చీకటి అవగానే లైటింగ్ ఎలుగులో అదే దిమ్మ అక్కడ కూర్చుని ఇలా చూస్తే సరిపోద్ది. ఓకే, ఇప్పుడు మనం తెర ఎక్కడ కట్టాలి? అలా అక్కడ కడదామా, ఇక్కడ కడదామా?
ఇక్కడ ఇక్కడ
కోసమై ఏం చెయ్యమంటావు?
మీ దర్శన భాగ్యం పొందాను. నాకింకేం కోరిక?
అలానే మా గ్రామంలో చిన్ననాటి తెర బొమ్మలు అయితే వేయించడం జరిగిందనమాట. చాలా హ్యాపీగా ఉందనమాట. ఇది ఎక్స్పెషల్ అయితే మా కుర్రోళ్ళందరం కలిసి అయితే చిన్ననాటి జ్ఞాపకంగా ఈ తెర సినిమా అయితే వేయడం జరిగింది.
అయినా మీరు నాకు ఏదైనా ఇవ్వాలి అనుకుంటే.
చివరిగా ఇంకైతే నిమజ్జనంకి అయితే సమయం వచ్చిందనమాట. మాకు ఐదు రోజులు సమయం అనమాట. ఐదు ఐదు రోజులు పెట్టుకున్నాం అనమాట. ఇంకా లాస్ట్లో ఇంకా పులిహోర అంటే ప్రసాదాన్ని అయితే రెడీ చేసి ప్యాకింగ్ అయితే మొదలు పెట్టామన్నమాట. ప్యాకింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిందనే చెప్పుకోవాలి. ఇంచుమించుగా మాకు పది గంటలకు మొదలెడితే రెండు గంటల రెండు గంటలకి ఎప్పుడో స్టార్ట్ అయ్యామన్నమాట. అయితే ఫ్రెండ్స్, మేము డీజే పెట్టించుకునే అంత స్తోమత మాది కాదు, కానీ ఈ సంవత్సరం ఎలాగైనా సరే పెట్టించుకోవాలని కసితో ఒక్కొక్క కుర్రోడు వచ్చేసి వెయ్యి రూపాయలు అయితే వేసుకోవడం జరిగింది అనమాట. తద్వారా వచ్చిన డబ్బులతోటే డీజే పెట్టించుకోవడం జరిగింది. ఇంచుమించుగా ఇరవై ఐదు వేలు అయిందనమాట డీజేకి వచ్చేసి. మేమైతే అనుకోలేదు అన్నిటికీ ఇంతలా సరిపోద్దని బడ్జెట్ అయితే. బడ్జెట్ అనుకున్న దానికన్నా కొంచెం ఎక్కువగానే వచ్చింది. తద్వారా ఏంటంటే ఇవన్నీ చేసుకోవడం జరిగింది అనమాట. ఏదైనా సరే ఈ సంవత్సరం అయితే చాలా గ్రాండ్గా చేసుకున్నాను అనుకున్నాం అనమాట మేము కూడా.
మోరియా మోరియా జై.